హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి ఫ్రూట్ బాస్కెట్ని తయారు చేసుకుందామండి. అది కూడా చాలా సులువుగా రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. మనం వేస్ట్ అనుకునే వాటితోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఏం చేశానంటే ట్వంటీ లీటర్స్ వాటర్ క్యాన్ ఉందండి, పగిలిపోయిన క్యాన్ ఉందన్నమాట. దాన్ని నేను ఈ విధంగా కట్ చేశాను. రెండు రకాలుగా ఉపయోగపెట్టుకున్నానండి. అది ఎలాగంటే, ఒకటైతే నేను లాండ్రీ బాస్కెట్ లాగా వాడాను. చూడండి, చక్కగా ఒక లావుపాటి తాడును ఒకదాన్ని సెట్ చేసి ఈ విధంగా లాండ్రీ బాస్కెట్ లాగా ఒకదాన్ని తయారు చేశాను. ఇంకోటి వచ్చేసి ఫ్రూట్ బాస్కెట్ అండి. ఇప్పుడు దాన్ని తయారు చేసి చూపిస్తాను. డబ్బా పై భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, దీంతోనే మనం చక్కగా ఫ్రూట్ బాస్కెట్ తయారు చేసుకోవచ్చు. మనకి కావాల్సింది క్లాతులు ఉంటాయి కదండి, ఏదైనా టైట్ అయిపోయిన కుర్తీ కానీ ఇంకా బ్లౌజ్ పీసులు ఏమైనా ఉన్నా సరే అలా క్లాతులు అండి. ఏమైనా క్లాతులు తీసుకుని ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి అతికిస్తున్నాను చూడండి. పైకి మనకి ఒక one inch one and half inch cloth extra ఉండేలాగా చూసుకోవాలి. ఆ క్లాత్ని మళ్ళీ మనం ఫోల్డ్ చేస్తామండి. ఎందుకంటే మనం కట్ చేసాం కాబట్టి అక్కడ అంచులు కొంచెం షార్ప్గా ఉంటాయండి. ఎప్పుడైనా చేతులు అవి కట్ అవ్వకుండా ఉండడానికి క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేయడానికి కూడా చూడండి, ఒక అంచు మీదకి ఇంకో అంచు వచ్చేలాగా ఈ విధంగా గ్లూ పెట్టేసి అతికించేసాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా గట్టిగా పట్టుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసి ఇప్పుడు మొత్తాన్ని నీట్గా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్తే మనకి చక్కగా చిన్న చిన్న ఫోల్డింగ్స్తో చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను రబ్బర్ వేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే అతికిద్దామని చూసానండి, కాకపోతే అతికిస్తే ఏమవుతుందంటే మనకి ఈ విధంగా నీట్గా ఫ్రిల్స్ నీట్గా కనిపించట్లేదు. అందుకే ఇలా రెండు రబ్బర్లు అయితే వేశాను. ఆ తర్వాత ఈ అంచును కూడా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నానండి. ఈ విధంగా అతికిస్తే చాలా నీట్గా ఉంటుంది. మనకి లోపల వైపునైతే క్లాత్ అవసరం లేదండి. తర్వాత వచ్చేసి మనకి ఇలాంటి బాక్స్ ఒకటి కావాలండి. ఇంత పెద్దదనే కాదు, కొంచెం చిన్న బాక్స్ అయినా పర్వాలేదు. వీటిల్లో చిన్న సైజు బాక్స్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. దానికి కూడా నేను ఈ విధంగా క్లాత్ని అయితే అతికించేశాను. ఇది మనకి స్టాండ్ లాగా అండి. ఈ స్టాండ్కి కింద భాగం బాగా సన్నగా వచ్చింది కదండి. మనం ఫ్రూట్స్ అది పెట్టినప్పుడు అటు ఇటు పడిపోకుండా ఉండడానికి ఈ విధంగా బాక్స్ని ఒక స్టాండ్ లాగా ఉపయోగపెట్టుకోవచ్చు. బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని మనం కిచెన్లోనైనా డైనింగ్ టేబుల్ పైన అయినా చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్రూట్స్ పెట్టుకుంటే. ఇలా పగిలిపోయిన డబ్బాలను ఏంటంటే ఎక్కువగా మనం మొక్కల్ని పెంచుకోవడానికి ఉపయోగపెట్టుకుంటాము. కానీ నాకైతే ఈ ఐడియా నచ్చిందండి. నాకు వచ్చిన ఈ ఐడియా రూపాయి ఖర్చు లేకుండా ఉంది కదండి. అందుకే మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని షేర్ చేశాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.